అటువంటి దైవ స్వరూపమైనటువంటి దేవత ఆమె అమ్మ యొక్క అమ్మ గురించి మనం చెప్పడం కానీ అమ్మ గురించి పలకడం కానీ మరి మన నుంచి అయ్యే తరం కాదు అది. అమ్మని నమ్ముకుంటే అమ్మగారు స్వప్నంలో వచ్చి అమ్మగారు ఆ యొక్క భక్తుల భక్తుల ఇది చేస్తారు, మార్గదర్శనం చేస్తారు, మార్గాన్ని చూపిస్తారు. భక్తులు ఈరోజు పిల్లలు బాధపడుతుంటే కన్న తల్లులు ఏ విధంగా అయితే బాధపడతారో అంతకంటే ఎక్కువగా అమ్మగారు భక్తులపైన ప్రేమ కురిపిస్తారు. భక్తులకు చదువు అవసరం లేదు. మరి ఈరోజు పెద్దగా చదువు చదవాలని కాదు, సంస్కృతంలో మనం మాట్లాడాలని లేదు. ఒక మంచి మార్గంలో ఉంటే అటువంటి వారు కూడా అమ్మగారు సాక్షాత్తుగా మరి అమ్మగారు ఆ యొక్క భక్తులేంట. అంటే ఈ యొక్క భక్తి చేయడానికి అర్హత ఏంటంటే చదువు చదువు అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఒక మంచి మంచి మనసు, ఒక మంచి ఇది ఉండి అమ్మని నమ్ముకొని అమ్మ యొక్క తత్వాన్ని నమ్ముకుంటే ఆ అమ్మగారు ఎప్పుడు కూడా ఆ యొక్క భక్తుని వెంబడి ఉండి రక్షణ చేస్తుంది. ఉదాహరణకు నేను పంతొమ్మిది వందల తొంభై నుండి ఈ ఆశ్రమానికి రావడం జరుగుతున్నది. మరి నేను ఎంతో అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో మరి ఈ యొక్క అమ్మవారి దగ్గరికి వస్తే అమ్మవారు ఒక నెల ఒక ఆరు నెలల వరకు నాకు దర్శనం కలగలేదు. ఆరు నెలల వరకు దర్శనం కాకపోతే నాకు చాలా ఇబ్బంది అనిపించింది. నేను కింద మెట్ల మీద వస్తుంటే అమ్మ దర్శనం ఇచ్చిపోతుండే. మళ్ళీ నేను గుట్ట దిగినాక ఆ బస్ స్టాండ్ పోయేటానికి ఇక్కడ అమ్మ దర్శనం ఇస్తుందని చెప్తుండ్రి. నాకు చాలా వింతగా అనిపించి ఏందమ్మా ఇలా పరిచయం చేస్తున్నావు అని చెప్పి నేను ఏడ్చాను. ఒకరోజు ఇక్కడనే నిద్ర చేశాను. నిద్ర చేస్తే ఆ యొక్క ఈ యొక్క శివాలయంలో ఒక మెరుపు లాంటి ఓం ఓం శివరం అనే సంకల్పము పెట్టింది. ఆ పెట్టినప్పుడు ఆ శివాలయంలో ఒక మెరుపు లాంటిది మెరిపి మెరిసి మరి నేను తెల్లవారు కూడా ఓం ఓం శివరం అనడం జరిగింది. ఆ తర్వాత నేను ఇక్కడ ఆ పెద్ద గేటు దగ్గర వచ్చి ముక్కాను. అమ్మా నాకైతే రాత్రి శివుని విగ్రహంలో మెరుపు వచ్చింది, నేను ప్రతి అమావాస్య ఇక్కడికి వస్తానమ్మా, నేను ప్రతి అమావాస్య వస్తాను, దర్శనం ఇయ్యి ఇయ్యకపో నేనైతే వస్తానని చెప్పాను. చెప్పి వెళ్ళిపోయాను. మళ్ళీ అమావాస్య రోజు చతుర్దశి చతుర్దశి నాటి నేను వచ్చాను. కొత్త ఒక దుప్పటి బస్తా కొనుక్కొని వచ్చాను. కొనుక్కొని వచ్చి అక్కడ టెంకాయ కొట్టి ఇక్కడ శివాలయం మూల మీద నిలబడడానికి ఎవ్వరు లేరు. అప్పుడు నేను ఒక్కరిని మాత్రం ఉన్నాను. మల్లికార్జున స్వామి అని శివాలయం పూజారి ఉండే ఆయన ఉన్నాడు. శివాలయం పూజారి వాళ్ళకి వచ్చి అమ్మ దర్శనం ఇచ్చింది, అమ్మ దర్శనం ఇచ్చింది అని నాకు చూపిస్తే అక్కడ అమ్మ బ్రహ్మద్వారం మీద త్రిశూలధారిణి అయి ఉన్నది. అక్కడ లోపల నుండి చేతులు ఈ విధంగా అనడం జరిగింది. నేను చాలా సంతోషపడ్డాను. ఒక్క ఇక అక్కడి నుండి అమ్మవారు ప్రతి విషయంలో స్వప్నంలో రావడము, మరి ప్రతి నాకు సమస్య వచ్చినప్పుడల్లా దాన్ని తీర్చడము. నేను ఒక నా నా దగ్గర ఒక రూపాయి లేకుంటే కూడా నేను సర్పంచ్ కావాలనుకున్నాను. అది బీజేపీ నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు ఎన్టీ రామారావు ఉన్న కాలంలో. అయితే అప్పుడు నా దగ్గర పైసలు లేవు, ఏం లేవు, ఊళ్ళో అందరూ నిలబడమంటున్నారు. నాకు పేద సౌకర్యం నిలబడ్డాడు, నాకు ఊరంతా అప్పులు ఇచ్చిన ఆయన నిలబడ్డాడు నా నా మీద. అప్పుడు నేను ఏం చేయాలి, ఎట్లా చేయాలని ఏడ్చుకుంటూ చూసుకుంటూ నామినేషన్ విత్డ్రా చేసుకుందామనే సమయంలో నేను విత్డ్రా చేసుకుంటాను, నేనేం చేయగలను, నేను చిన్న ఒక ఆర్ఎంపీ డాక్టర్ని, నేను వీళ్ళు అందరూ నా దగ్గర ఇంజక్షన్లు తీసుకోకపోతే నేను ఎలా ఎట్లా బతుకుతానని చెప్పి నేను విత్డ్రా చేసుకోవడానికి ప్రయత్నం చేశాను. తెల్లవారు ఏడ్చి ఎవరు వచ్చినా లేడని చెప్పాను, ఇంట్లో కూర్చున్నాను. రాత్రికి అమ్మగారు స్వప్నంలో వచ్చారు. మా ఊరు అక్కంపల్లి హనుమాన్ టెంపుల్ దగ్గర నిలబడి నిలబడ్డ త్రిశూలం ధరణి. నేను పొలానికి వెళ్తున్నాను స్వప్నంలో, అమ్మవారి పాదుకలు పట్టుకున్నాను. అమ్మగారు అమ్మగారు లేచి లేవండి అని లేచాను. లేచినాక నడవండి అని, ఎక్కడమ్మా నడవండి అన్న. నడవండి అంటే నేను ఏ వార్డులో అయితే నిలబడ్డానో ఆ వార్డులో ప్రచారం చేస్తుంది అమ్మగారు, ఈయన రమేష్, ఈయనకు మీరు ఓటేయాలి అంటుంది. నేను విచిత్రంగా నేనేం చెప్తున్నాను, ఈ అమ్మ మాణికేశ్వర మాత, యానకుంది మాణికేశ్వర మాత అని నేను ఆ భక్తుల ఆ యొక్క ఓటర్లకు నేను తెలుపుతున్నాను. అప్పుడు తెల్లారింది, నేను అనుకున్నాను ఊకే అమ్మని తలుచుకుంటాను, ఏదో వచ్చింది ఏమో అయింది పోయింది, సరే అది నేనేం నేనేం పట్టించుకోలేదు అసలు. ఇక విడ్రాలు వచ్చినాయి. విడ్రాలు వచ్చినాక నేను విడ్రా నేను మొత్తానికి తీసేయాలనుకున్నాను. అప్పుడు విడ్రా విడ్రా జరిగేటప్పుడు తెలుగుదేశం క్యాండిడేట్ది రిజెక్ట్ అయిపోయింది, కాంగ్రెస్ క్యాండిడేట్ది రిజెక్ట్ అయిపోయింది. ఓన్లీ మా భార్య మా భార్య ఒకటే ఒక ఒకటి మాత్రం నిలబడ్డది. ఏకగ్రీవంగా ఒక సింగిల్ ఛాయ్ లేకుండా మేము సర్పంచ్గా కాగలిగాం. అప్పుడు ఉప సర్పంచ్గా ఎన్నుకోవాలని నేను అక్కడ ఆఫీసర్లు కోరితే ఆ ఉన్న మెంబర్లతో కూడా నువ్వే ఉప సర్పంచ్, మీ భార్య సర్పంచ్, నువ్వే ఉప సర్పంచ్ అని నన్నే ఉప సర్పంచ్ చేయడం జరిగింది. అప్పుడు అమ్మగారు మళ్ళీ అదే రోజు రాత్రి మేము ప్రమాణ స్వీకారం చేసిన రాత్రికి మా యాలాల మండలం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర త్రిశూలధారిణి అయి నిలబడి నేను నిలబడ్డాను. నేను ఎండిఓ ఆఫీస్లో ఉన్నాను. అక్కడ అక్కంపల్లి సర్పంచ్ ఉన్నాడు, పిలుచుకోరండి అని అనుకున్నది. నాకు బాగా సినిమా చూసినట్టుంది. అప్పుడు నేను ఎవరు అక్కంపల్లి సర్పంచ్ అని ఆయన అటెండర్ అడిగితే నేను అన్నాను. అంటే రాండి ఇక్కడ అమ్మవారు పిలుస్తున్నారు. పోయి అమ్మవారు నిలబడ్డారు. అప్పుడు అమ్మవారు ఇట్లా నేను చెప్పకూడదు ఇట్లా అని సర్పంచ్ సాబ్ సర్పంచ్ సాబ్ అని అని ఎట్లా చేస్తున్నావు భక్తి అన్నది. అమ్మా మంచిగా చేస్తున్నామ్మా, నేను గెలిచిన తవుడే ఒక జీప్ తీసుకొని నెంబర్లం సర్పంచ్లమంతా గుట్టకు వచ్చాము. మొన్న గురు పౌర్ణమి రోజు ఒక లారీ మందిని తీసుకొచ్చానమ్మా, భక్తి మంచిగా చేయి భక్తి మంచిగా చేయి అని వరంగల్ దింపుకుంటూ అమ్మగారు అదృశ్యమైంది. ఆ విధంగా భగ భక్తునికి భక్తుని యొక్క కోరిక బలంగా అమ్మగారి మీద ధ్యానం పెట్టి మనం ఎప్పుడైతే చేస్తామో ఆ యొక్క కోరికలు నెరవేరుతాయి తప్పకుండా. ఇది ఇక్కడ ఈ ఈ స్థలంలో ఒక్క ఒక్క అక్షరము ఒక్క ఒక్క ఒత్తు కూడా ఏమాత్రం తప్పు చెప్పడానికి వీల్లేదు. ఇది అక్షర సత్యము, నిజము. ఇది అమ్మవారు ఎంత ఎంత అసలు అమ్మగారి గురించి ఏం చెప్పాలి అర్థం కాదు. అసలు అసలు అమ్మగారి గురించి చెప్పడానికి అర్థమే కాదు. అది ఏదంటే ఏదో చెప్పాలి, అనుభవాలు చెప్పాలి, తెలవాలి అని నాన్నగారు యొక్క కార్యక్రమాన్ని మరి పెట్టారు కాబట్టి చెప్తున్నాము. ఇది చెప్పడానికి ఇది చెప్పే విషయం కాదు, ఒక ఇది చెప్పే విషయం కాదు, కానీ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాము. చాలా ఒక్క ఒక్క ఒక్కొక్క కథ కాదు, మాకు జరిగినటువంటి ఏ సమస్య అయినా అమ్మవారు తీరుస్తున్నారు. ఉదాహరణకు నేను అమ్మవారు శివైక్యం చెందుతారు. అమ్మవారు శివైక్యం మా నాకు ఒక కుమారుడు, ముగ్గురు బిడ్డలు ఉన్నారు. మళ్ళీ అమ్మవారు శివైక్యం చెందుతున్నారు. శనివారం రోజు శివైక్యం చెందారు. మేము ఆదివారం రోజే శివలింగాలన్నీ కూర్చోబెట్టాము. శివలింగాలన్నీ కూర్చోబెడితే ఇక మేము మా కూతురు ఇక్కడ గురుమిట్కల్ని ఇచ్చాము, ఆమెకు చెప్పలేదు. మేము మా మా మహేశ్వరి మాకు అమ్మ దర్శనం ఇచ్చింది, శివాలయం కూర్చోబెట్టాము. అమ్మగారు మాట్లాడిండ్రు మాతోని, ఇట్లా మొత్తం ఇట్లా చాలా మంచి దర్శనం అయితే అంటే మా మహేశ్వరి ఏమన్నదంటే, ఆ నాయన నాకెందుకు చెప్పలేరు మీరు అంటే, నాకు తెలియదమ్మా ఇట్లా దర్శనం ఇస్తుందని తెలియదు, ఇట్లా ఇది అయితే తెలియదు, ఏదో టికెట్లు తీసుకున్నాం లింగాలు పెడదామని కట్టామన్నాను. ఆ పిల్ల చాలా బాధపడుకుంటా, నేను ఎంత పాపం చేస్తే ఎందుకు పోలేదు ఏం లేదని ఆ పిల్ల పొద్దుసారం అంతా అదే విధంగా అన్నది. అమ్మవారు రాత్రికి ఆ మా అమ్మాయికి దర్శనమిచ్చి వాళ్ళ మాల మీద కూర్చుంది. ఈ పిల్ల మీనికి బట్టలు తీసుకురానికి అంటే స్వప్నంలో బట్టలు తీసుకురానికి పోయి ఏం చేసినాము, ఏం పాపం చేసినాము, అమ్మ అందరికి దర్శనం ఇస్తుంది మాకు దర్శనం ఇస్తలేదని అనుకుంటూ పోతుంటే అమ్మగారు త్రిశూలధారిణి మీద వాళ్ళ చెత్త ఇల్లు మీద కూర్చున్నదట. అప్పుడు ఆ పిల్లకు భయం వేసి అదే రాత్రి రెండు గంటలకు నాకు ఫోన్ చేసింది, నాయన నా నాయన నాన్న అమ్మగారు ఈ విధంగా నాకు దర్శనం ఇచ్చిందంటే చాలా సంతోషం అమ్మ, నువ్వు మాకంటే నువ్వు గొప్పదానవు, అదే విధంగా నడుచుకోండి అని చెప్పారు. అందరూ కూడా మా పిల్లలు కూడా అందరూ కూడా మాంసాహారం హింసాహారం ఎటువంటిది భుజించరు, మంచిగా ఉన్నారు. అదేవిధంగా అందరూ కూడా అదే విధంగా ఉన్నారు. చెప్పాలనుకుంటే చాలా ఉన్నాయి, ఇంకా టైం లేదు, ఒక ఐదు నిమిషాలే చెప్పింది కాబట్టి ఇప్పటికీ నేను పరిధి దాటి మాట్లాడాను. మరి దీంట్లో ఏదన్నా తప్పు ఉంటే క్షమిస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను.